పరువు పోతున్నప్పుడు కాపాడుకోవాలనుకోవడంలో తప్పు లేదు, కానీ దానికి సంబంధించినటువంటి తప్పులని సరిచెయ్యకపోవడం అన్నటువంటిది విచిత్రం. ఇక్కడ దుర్గగుడి అంశంలో తాజాగా చీర మాయం కావడం, ఆ విషయంలో నేను ఇంతకుముందు కూడా ప్రస్తావించాను. నేను నిందితుల్ని అరెస్ట్ చేయించేటువంటి కార్యక్రమం వదిలేసి, ఇప్పుడు తిరుమలలో లడ్డు అక్రమంగా అమ్మారని 150 రూపాయలకి లడ్డు అమ్మారని, 25 రూపాయల లడ్డు 150 రూపాయలకి అమ్మారని హోంగార్డులను అరెస్ట్ చేసి, కానిస్టేబుల్ని అరెస్ట్ చేసి, కొంతమంది వ్యక్తులను అరెస్ట్ చేసి జైళ్లలో పెట్టారు. ఇక్కడ 500 రూపాయలు ఎత్తుకుపోయారని చెప్పేసి ఏది డబ్బులు భక్తులేసిన విరాళాల లెక్కల సందర్భంలో 500 రూపాయలు జేబులో పెట్టుకున్నారని అరెస్టులు చేసి జైలుకు పంపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అట్లాంటిది బహిరంగంగా భక్తులు స్వయంగా అమ్మవారికి ఇచ్చినటువంటి చీరను తీసుకెళ్లిపోయి చేసినప్పుడు ఖచ్చితంగా చర్య తీసుకోవాలి, అది అరెస్టే చేయాలి, విచారణే చేయాలి. అది మానేసి అదేదో సెటిల్మెంట్ లాగా వదిలేశారు. ఇదేదో మేము మాట్లాడతామంటూ ఆ ట్రస్ట్ బోర్డు మెంబర్ని పక్కకి తీసి వదిలేశారు. ఇది విచిత్రం అయితే దానికి ప్రతీకారంగా, అంటే ఈ విషయంలో తమకు అనుకూలంగా జాగ్రత్తగా నివేదికలు ఇవ్వడం కుదరలేదన్నటువంటి ఉద్దేశంతో ఈవోని ట్రాన్స్ఫర్ చేయడం, వేరే ఈవోని పెట్టడం, దాంట్లో మార్పులు చకచకా చేయడం, ఇది విచిత్రమైనటువంటి పరిణామం. అంటే కఠినంగా వ్యవహరించలేదు అక్కడ. వాస్తవంగా చెప్పాలంటే ఈవో పోలీసులకు ఫిర్యాదు చేయాలి, చేయడం మానేశారు. అప్పటికి ప్రభుత్వానికి అనుకూలంగానే పనిచేసి పెట్టారు. కానీ బ్యాడ్ నేమ్ రాకుండా చేయడంలో విఫలమయ్యారన్నటువంటి కారణంతో తీయడం అంటే ఇక అధికారులు బాధ్యత ఎక్కడ పనిచేస్తారు? అధికారుల్ని భయపెట్టడం, లేదంటే మాకు అనుకూలంగా చేయకపోతే కనుక ఇంకా మీకు భవిష్యత్తు ఉండదని చెప్పడం కదా. ఇది ఒకప్పటి వ్యవహార శైలికి నేటి వ్యవహార శైలికి మధ్యన ఉన్నటువంటి అతిపెద్ద తేడా కాదా? ఆలోచించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అదే సందర్భంలో స్పష్టమైనటువంటి ఆన్సర్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. ఇక్కడ ఎవరి ఇష్టారాజ్యంగా వాళ్ళు వ్యవహరిస్తే ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేటువంటిది మాత్రం ఫ్యూచర్లోనే తేలాల్సి ఉంది.